తర్వాత 320వ నామము రమణలంపట. ఓం రమణలంపటాయై నమః. ఎప్పుడూ తన భర్తతో కూడి ఉండేటువంటి తల్లి అమ్మ. మరి లక్ష్మీ స్వరూపము అమ్మ. రమణ లంపట తన యోగుల హృదయాల్లో ఉంటుంది అన్నారు. ఇప్పుడు రమణ లంపట అంటే భర్తతో ఎప్పుడు కూడి ఉండే తల్లి. మరి వాళ్ళిద్దరూ విడదీయటానికి వీలు లేని స్థితిలో పువ్వు పువ్వులో పరిమళము ఎలా విడదీయలేమో, అలాగే మరి మొన్న మనం పాటలో అమ్మని అయ్యని వెతికితే వేరే దొరకలేదు, ఒకచోటే దొరికారు, కన్ను కంటి వెలుగుగా కంటి చూపుగా కనపడ్డారు, పువ్వు పువ్వు యొక్క పరిమళంలాగా కనపడ్డారు, కలిసి విడదీయటానికి వీలు లేనట్లుగా. అలాగే మనలో తెలివి శక్తిగా నిలిచిపోయారు అర్ధనారీశ్వర తత్వంగా. అలా రమణ లంపట ఎప్పుడు భర్తతో కూడి ఉంటుంది తల్లి. అమ్మ ఒక్కొక్క నామంలో భర్తకి చైతన్యాన్ని ఇచ్చేదే అమ్మ. పరమశివునికి చైతన్యాన్ని కలిగించేది అమ్మ. శివలో శివ కలిస్తేనే కరుణ అనుగ్రహము కలుగుతుంది అని మనం తెలుసుకున్నాం. అట్లాగే జ్యోతిని ఆధారం చేసుకుని వెలుగు ఉంటుంది. మరి వెలుగు వేరు జ్యోతి వేరు ఉండదు కదా. అలాగే శివశక్తులు అలాగే కలిసి ఉంటాయి. ఇదంతా ఈ శరీరం ఏంటి, ఈ ఆకారము తేలకముందు ఎముకల పోగు, తేలిన తర్వాతైనా ఇది పైన ఉన్నటువంటి అదంతా నశించిపోతే, చర్మము కండాన్ని నశించిపోతే లోపల ఉండేది అస్థిపంజరం. దాన్ని చూస్తే అసహ్యం వేస్తుంది, భయం వేస్తుంది. దాన్ని ఎవరు ఊహించుకోలేరు, దాన్ని చూసి ఎవరు ప్రేమించరు కదా. అస్థిపంజరం మీద కప్పుకున్నటువంటి ఈ శరీరం తోలు బొమ్మ అంటారు. ఈ తోలును చూసి భ్రమలో పడి మోహంలో పడి జీవుడు ఉన్నత స్థితికి వెళ్ళటానికి, దేవుడు అవటానికి జీవుడు కిందకి వెళ్తున్నాడు. అదే ఉన్న అసలు తత్వాన్ని అంటే ఈ శరీరము నశించేది, ఈ శరీరము ఎముకల పోగు కప్పుకున్నటువంటి దుప్పటి లాంటిది. అదా మనం ఆ లోపలికి వెళ్ళి ఆలోచిస్తే దీని మీద మోహం ఎలా వస్తుంది? మనం ఆ అస్థిపంజరాన్ని ఊహించుకున్నాం అనుకోండి, ఆ మోహం ఉంటుందా? ఉండదు. ఆ ప్రేమ ఉంటుందా? ఉండదు. భయం ఉంటుంది. అలాగే అదే ఆ అస్థిపంజరానికే శక్తి చేరితే కండ శరీరము వచ్చి అందము వస్తుంది. రూపాన్ని చూసి ఆ మోహంలో పడటానికి అవకాశం ఉంటుంది. అదే పుర్రె ఉంది అంటే అస్థిపంజరానికి పైన ఉండేది పుర్రె. ఆ పుర్రే చెబుతుంది మళ్ళీ అంతా, అదేం చెబుతుంది? ఆ పుర్రే చెబుతుంది మళ్ళీ ఇదంతా అస్థిపంజరం అని చెప్పేది అదే. దీని మీద మోహం ఉండదు, భయం వేస్తుంది అని చెప్పేది అదే. మళ్ళీ కప్పుకున్నటువంటి శరీరాన్ని చూసి మోహంలో పడిపోయేది అదే. మోహంతో నిండిపోతుంది. అంటే ఆ శక్తే అక్కడ మోహంలో పడేస్తోంది. నీలకూట పర్వతం మీద శివుడు తపస్సు చేశాడు. అప్పుడు నా కోసం నాతో పాటు వచ్చి నాతో విహరించమని అడిగాడు. అమ్మ ఆమె ఆయనతో ఆ నీలకూట పర్వతం మీద విహరిస్తోంది అంటే విహరించాడు. అలా నీలాచలం అనేది పూరిలో ఉన్నది అంటున్నారు. ఎన్ని రకాలుగా రూపాలు ధరించినా ఇద్దరూ కలిసి ఉంటారు. అదే వేరుగా అనేది అక్కడ లేదు. వేరుగా ఉంటే ఉనికే లేదు. అందుకని కలిసిపోయి కలిసి ఉంటారు. ఎన్ని కోట్ల రూపాలు ఎత్తినా, ఎన్ని కోట్ల సృష్టి జరిగినా అన్నింటిలోనూ కూడా శివశక్తులు రెండు కలిసే ఉంటాయి. ఆ అనేక రూపాలు ధరించినప్పుడు నిన్న చెప్పారు చూసారా, ఆయన కృష్ణుడిగా రూపం ధరిస్తే ఆమె రాధగాను, ఆయన పరమశివునిగా రూపం ధరిస్తే ఆమె పార్వతిగాను, విష్ణు స్వరూపాన్ని ధరిస్తే లక్ష్మిగాను, బ్రహ్మ అయితే సరస్వతిగాను. మరి ఈ జీవులందరిలోనూ కూడా అలా ఒక రూపానికి ఇంకొక రూపం ధరించే అమ్మ వస్తుంది, ఆ రూపానికి తగిన రూపము. అలా సృష్టి మొత్తం కూడా రెండు కలిసి ఉన్నాయి. అన్ని రూపాలు ధరించింది అమ్మ. ఎన్ని కోట్ల రూపాలు పరమేశ్వరుడు ధరిస్తే అన్ని కోట్ల రూపాలు అమ్మ ధరించి పరమేశ్వరునికి చైతన్యాన్ని ఇచ్చింది. అలా అమ్మ కామ్య రమణ లంపట అయింది. అటువంటి రమణ లంపట అయినటువంటి అమ్మని మనము ఎప్పుడు ప్రార్థించుకుంటూ ఉందాము.